వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలో ఆత్మకూరు ఎస్సై నరేందర్ ఆధ్వర్యంలో సైబర్ క్రైమ్ పై ప్రజలతో అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈ సందర్భంగా ఎస్సై మాట్లాడుతూ మీ వాట్సాప్ నెంబర్లకు వచ్చేటటువంటి అనవసరమైన లింకులను ఓపెన్ చేయొద్దని, ఒకవేళ ఓపెన్ చేసినట్లయితే మీ ఫోన్లో ఉన్న డాటా మొత్తం హ్యాక్ అవుతుందని తెలియజేశారు. ఎవరైనా కాల్ చేసి మిమ్మల్ని ఓటీపీ అడిగితే చెప్పవద్దని, ఒకవేళ అలా అడిగినట్లయితే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లో గానీ help line number one nine three జీరోకి గంటలోపు సమాచారం ఇచ్చినట్లయితే మీ డబ్బులు రికవరీ చేయబడతాయి. కాబట్టి ఎవరైనా కాల్ చేసి మిమ్మల్ని ఓటీపీలు కానీ బ్యాంక్ అకౌంట్స్ కానీ అడిగితే సమాధానం ఇవ్వకండి. ఈ కార్యక్రమంలో S I Narender, A S I Roshaiah, constable Balaraju Yadav, constable Swarna ప్రజలు సైబర్ క్రైమ్ అవగాహన సదస్సులో పాల్గొనడం జరిగింది.
మన ఫోన్లోకి మన ఫోన్లో ఇన్స్టాల్ అయిపోతుంది. మన ఫోన్ మొత్తం మన కంట్రోల్కి వెళ్ళిపోతుంది. మనకు ఏమైనా ఓటీపీ మెసేజ్లు వచ్చినా కానీ, బ్యాంక్ నుంచి ఏమైనా మెసేజ్లు వచ్చినా కానీ అన్ని కూడా వానికి వివరాలన్నీ వానికి వెళ్ళిపోతే వాడు మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కాల్ చేస్తాడు. కాబట్టి ఎవరు కూడా మన ఫోన్లోకి ఏమైనా ఏపీకే ఫైల్స్ అని ఇప్పుడు వాట్సాప్లో బాగా వస్తున్నాయి. ఈ ఎస్బీఐ ఎస్బీఐ రివార్డ్స్ అని, గవర్నమెంట్ ఇప్పుడు ఆన్లైన్ కొత్త పథకాలు పెట్టింది కదా, ఆ పథకాలకు సంబంధించి ఆన్లైన్ ఫామ్స్ అని, ఆన్లైన్ అప్లికేషన్ అని చెప్పేసి వాడు ఏపీకే ఫైల్స్ పెడుతాడు. దాన్ని ఒకసారి నొక్కిందంటే ఆటోమేటిక్గా మన ఫోన్ వాట్సాప్ ఫోన్ చేతికి వెళ్ళిపోతుంది. చాలా మంది మా పోలీస్ స్టేషన్కి వస్తారు, సార్ నా వాట్సాప్ నుంచి ఎవరెవరికి ఫోన్ మెసేజ్ వస్తున్నాయి, నా అకౌంట్లో డబ్బులు కట్ అయిపోతున్నాయి అని. ఎవరు కూడా అటువంటి మెసేజ్ అని మనం క్లిక్ చేయొద్దు. ఎవరైనా మీ బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ అకౌంట్ ఎక్స్పైర్ అయిపోతుంది, మీ ఆధార్ కార్డు అప్డేట్ చేయాలని, మీకు మీ ఏటీఎం కార్డు బ్లాక్ అవుతుందని చెప్పేసి చెప్తే మనం తొందరపడి వాళ్ళకు మన అకౌంట్ వివరాలు చెప్పొద్దు.
పాన్ కార్డు.
మన ఏటీఎం కార్డు పైన ఇంట్లో ఉన్న పద్దెనిమిది అంకెల నెంబర్ ఉంటుంది, సీరియల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు. అవి చెప్పిందంటే మన అకౌంట్లోకి డబ్బులు అనేవి వెళ్ళిపోతాయి. మన తర్వాత మనం ఎంత కేసు చేయాలంటే కూడా ఒక వన్ నైన్ త్రీ జీరో అని ఒక నెంబర్ ఉంటుంది, help line number. One nine three zero నెంబర్కి మనము ఎమ్మడే మన అమౌంట్ అకౌంట్లో డబ్బులు గిట్ట ఒకవేళ మిస్టేక్లో పోయిందంటే మనం గోల్డెన్ అవర్ అన్నట్టు ఫస్ట్ వన్ అవర్ పోయిన వన్ అవర్ లోపల మనం కానీ సైబర్ క్రైమ్ నెంబర్కి వన్ నైన్ త్రీ జీరో కనుక కాల్ చేసినట్లయితే వాళ్ళు మన కాల్ రిసీవ్ చేసుకొని మన అకౌంట్లో ఎవరైతే డబ్బులు కొట్టేసిందో మన అకౌంట్ని హోల్డ్ పెట్టేస్తారు. మన అకౌంట్లో మన దగ్గర నుంచి పోయిన అమౌంట్ మన అకౌంట్లోనే ఉండిపోతాయి. ఆ అమౌంట్ హోల్డ్ అయిపోతే వాడిని డ్రా చేసుకునే వీలు ఉండదు. మనం వన్ అవర్ లోపల, అది గోల్డెన్ అవర్ అంటారు, వన్ అవర్ లోపల ఇప్పుడు సైబర్ క్రైమ్ అయినప్పుడు one nine three zero complaint చేయాలి. అది చేస్తేనంటే ఇమీడియట్గా మన అకౌంట్కి వెళ్ళి డబ్బులు మన అకౌంట్లో పోతే అవి హోల్డ్ అయిపోతాయి. తర్వాత మనం దాన్ని కేసు చేసుకున్న తర్వాత ఆ అమౌంట్ని మనం మన అకౌంట్లో కొట్టుకోవచ్చు. ఆ నేరస్తులను పట్టుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. మనం వాళ్ళని డిలే చేసింది అనుకో, మన ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిందంటే ఆ నేరస్తులు మనకు దొరకరు. మనం వన్ అవర్ లోపల చేసిందంటే ఆ నేరస్తులు ఎవరో దొరుకుతారు, మన అమౌంట్ కూడా తిరిగి మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని ఇప్పుడు ఒక ఫోన్లల్లో ఎవరైనా మనకు ఫోన్ చేసి ఇప్పుడు ఈ మధ్యన కొత్త కొంతమందికి మీ అకౌంట్, మీ ఆధార్ నెంబర్ పైన ఒక పార్సిల్ వచ్చింది, ఈ పార్సిల్లో డ్రగ్స్ ఉన్నాయి, ల్యాప్టాప్స్ ఉన్నాయి, పాస్పోర్ట్లు ఉన్నాయి అంటే కొంతమంది టీచర్స్ భయపడుకొని వాళ్ళు డబ్బులు కొట్టారు, ఒక లక్ష ముప్పై వేలు కొట్టారు. పోయినాక అమౌంట్ వాళ్ళు తెలిసి పక్కన వేరే వాళ్ళు అడుగుతారంటే ఎమ్మడే సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేస్తారంటే ఎనభై వేల రూపాయలు హోల్డ్ అయినాయి, మిగతా యాభై వేల రూపాయలు పోయినాయి. ఆ ఎనభై వేల రూపాయలు వస్తాయి మళ్ళీ వాళ్ళకు. కాబట్టి ఎవరు కూడా మీ పేరు పైన పార్సిల్ వచ్చిందని దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి, దాంట్లో పాస్పోర్ట్లు ఉన్నాయని చెప్పేసి బెదిరిస్తారు. ఇంకోటి మన ఫోన్కి వాట్సాప్లో ఫోన్ చేస్తారు, వీడియో కాల్ వస్తుంది మనకు. ఆ వీడియో కాల్ మనం ఎత్తంగానే వెనకల మా పోలీసులు కనపడతారు, డ్రెస్లో డ్రెస్ వేసుకొని కూర్చుంటారు. వెనకల సైబర్ క్రైమ్ అని చెప్పేసి వెనకలో పెద్ద బోర్డు ఉంటుంది, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ అని. వాళ్ళు ఏమంటారు అంటే చూడు మీ ఆధార్ కార్డు పైన కొంత పార్సల్ వచ్చింది, దీంట్లో ఇవి కొన్ని పాస్పోర్ట్లు ఉన్నాయి, డ్రగ్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, మీ పాస్పోర్ట్ పైన మొత్తం విదేశీయులతో నీకు సంబంధాలు ఉన్నాయి, ఆ విదేశీ నేరస్తులతో మీ క్రిమినల్స్తో సంబంధాలు ఉన్నాయి అనగానే మనం బెదిరుకుంటాం.
అవగాహన ప్రజల్లో సైబర్ అవగాహన.
బెదిరుకొని దీనికి ఇది అంతా నీ పేరు ఇంకెళ్ళి పోవాలంటే కొంత డబ్బులు వేయాలంటే మనం తొందరపడి వాళ్ళ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో కొట్టొద్దు. ఎవరు పోలీసు వాళ్ళు మీకు వాట్సాప్ వీడియో కాల్ చేయరు. ఏదున్నా మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి మా కంప్లైంట్ ఇస్తేనే మీ కంప్లైంట్ పైన మీకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కానీ వాట్సాప్ వీడియో కాల్స్ ఎవరైనా పోలీసులు అని చెప్పేసి సైబర్ పోలీసు పోలీసులు అని చెప్పేసి ఫోన్ చేస్తే ఎట్టి పరిస్థితులు నమ్మొద్దు. మీకు మీ అమౌంట్లకి మీ అకౌంట్లకి నుంచి డబ్బులు పోయే ఎటువంటి వివరాలు కూడా ఫోన్లో చెప్పొద్దు. మీకు పెద్ద ప్రైజ్ లాటరీ టికెట్ తగిలిందని, మీకు కొన్ని లక్షల రూపాయలు మీకు లాటరీ తగిలింది, దాని ప్రాసెస్ ఫీజు అంతా మీకు ఆ లాటరీకి అమౌంట్ రావాలంటే కొంత ప్రాసెస్ ఫీజు కట్టాలని చెప్పేసి మీరు ఎవరైనా కానీ తొందరపడి కానీ అమౌంట్ కొట్టిందంటే ఆ అమౌంట్ తిరిగి రావు. ఎట్టి పరిస్థితులు ఎవరు కూడా కొట్టొద్దు. ఒకవేళ ఎవరైనా మీకు తెలియకుండా మీ మీ బంధువులు మీ ఫ్రెండ్స్ ఎవరైనా అట్లా కొట్టినట్లయితేనంటే ఏం చేయాలి మనం ఎమ్మడే వన్ నైన్ త్రీ జీరో ఒకటి తొమ్మిది ఒకటి తొమ్మిది మూడు సున్నా ఎమ్మడే ఒక వన్ అవర్ లోపల కాల్ చేసినట్లయితేనంటే ఆ ఎవడైతే సైబర్ నేర నేరగాడు ఉంటాడో వాని అకౌంట్ బ్లాక్ అయిపోతుంది, వాని అకౌంట్ హోల్డ్ అయిపోతుంది. మన మన అకౌంట్కి వెళ్ళి కొట్టిన డబ్బులు అన్నీ కూడా వాని అకౌంట్లో ఉంటాయి. తర్వాత మనం ప్రాసెస్ చేసి అమౌంట్ మనం తిరిగి రప్పించు. ఆ నేర మీ చెప్పిన వివరాలు మీ బంధువులకు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు, మీ ఫ్రెండ్స్ కూడా అందరికీ కూడా చెప్పండి.